Chandrababu Naidu అంటే ఏపీ ముఖ్యమంత్రి అని చెప్పుకోవాల్సిన పని లేదు. దేశ రాజకీయాల్లోనే ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన రాజకీయ నాయకుడు, సీనియర్ ముఖ్యమంత్రి. రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాక చంద్రబాబు వ్యవహార శైలి రాజకీయంగా ఎలా ఉన్నా కూడా ప్రజలతో మమేకమవడంతో గతంతో పోలిస్తే చాలా భిన్నంగా ఉందని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా పండుగ రోజుల్లో ఆయన ప్రజాక్షేత్రంలోకి రావడం, ప్రజల్లోకి మమేకమవడం ఈ సందర్భంగా ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. ఇవాళ దీపావళి నేపథ్యంలో కూడా ఆయన బెజవాడలో I mean విజయవాడలో క్షేత్రస్థాయిలో ప్రజలతో కలుపుగోలుగా మాట్లాడడం, అలాగే ఫుట్పాత్పై పూలు అమ్ముతున్న వ్యక్తి దగ్గర పూలు కొనడం, ఇవన్నీ చూసినప్పుడు ప్రజల్లో ఒక ప్రత్యేక చర్చనీయాంశంగా ఉంది. ఒక ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో కామన్ మ్యాన్ లాగా ప్రజలతో కలిసిపోవడం, ఆ కోణంలో ఒక ప్ర చంద్రబాబును ప్రస్తుతం చూస్తున్నది ఒక ప్రత్యేక యాంగిల్గానే చెప్పుకోవాలి.
ఉమ్, ఏంటమ్మా?
నమస్కారం చెప్పు.
ఏయ్, బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి?
విశాల్.
ఆ?
విశాల్.
హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా, నువ్వేనా షాపు? ఉమ్, ఏంటమ్మా, ఏమేమి అమ్ముతావమ్మా?
బంతిపూలు, దీపావళి దీపాలండి.
ఉమ్,
ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
ఆ, తీసుకుందాం.
ఉమ్. ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ?
తీసుకెళ్ళండి. కొంటున్నారు, తీసుకెళ్ళండి సార్.
ఉమ్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు?
నాకు ప్యాకేజ్ చే- కొన్ని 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 ఏమో కొన్ని అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా.
సార్తో మాట్లాడు. Second sir.
నువ్వు నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది.
ముగ్గులు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
Thank you అమ్మా. గుడ్, ఓకే అమ్మా.
Second sir.
Hi,
madam, మేము ఫోటో
రమ్మా, రా. ఉమ్, కానీ ఉమ్, తీసి తీసి.
సెల్ఫీ తీయమ్మ.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thanks
ఒక్క ఫోటో దిగయ్యా.
రమ్మా, thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. రామ్. ఇదిరా ఇదిరా.
ఇద్దరు ఇద్దరు.